నా ప్రాణమా మూడవ భాగం. ఇక కథలోకి వెళ్తే, స్వాతి చెప్పింది విని రుద్ర మీద మంచి ఒపీనియన్ కలిగింది శతాక్షికు. ఆఫీస్కు వెళ్ళిన రుద్రకు మనీష ఎదురుపడింది. సార్, ఈరోజు మార్నింగ్ 9 to 10 RK group వాళ్ళతో కొలాబరేషన్కి సంబంధించిన మీటింగ్ ఉంది. లంచ్ తర్వాత ఫారెన్ డెలిగేట్స్తో మీటింగ్ ఉంది అంటూ స్కెడ్యూల్ చెప్పింది. ఓకే చెప్పి ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు రుద్ర. ఇంతలో తనకు కాల్ వచ్చింది. ఎప్పుడూ లేనిది స్వాతి కాల్ చేస్తుందేంటి అనుకుంటూ లిఫ్ట్ చేసి, చెప్పు స్వాతి అన్నాడు రుద్ర. అన్నయ్య, ఇక్కడ ర్యాగింగ్ మరీ ఎక్కువైంది. నేను శతాక్షి మా ఫ్రెండ్స్ తట్టుకోలేకపోతున్నాం. మా డీన్ నీకు తెలుసు కదా, కాస్త హెల్ప్ చేయన్నయ్య అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది ఫోన్లోనే. అంతే, ఉన్న పాటుగా తన పనులన్నీ పక్కన పెట్టి మెడికల్ కాలేజ్కు బయలుదేరాడు రుద్ర. వెంటనే డీన్ను కలిసి మాట్లాడాడు. సార్, మీ వల్లే మా కాలేజ్లో ఎందరో స్టూడెంట్స్ స్కాలర్షిప్ల మీద చదువుకుంటున్నారు. మీరు చెప్పినట్లుగానే మా కాలేజ్లో ర్యాగింగ్ బ్యాన్ చేశాం. కానీ విషయం మా చేయి దాటిపోయింది అని డీన్ చేతులెత్తేశాడు. సరే, విషయం నాకు వదిలేయండి, నేను చూసుకుంటా అంటూ బయటకు వచ్చాడు రుద్ర. అప్పటికే ఒక గ్యాంగ్ స్వాతి శతాక్షిలను ర్యాగ్ చేస్తున్నారు. దూరంగా నిలబడి అలాగే చూస్తున్నాడు రుద్ర. శృతి మించింది ఒకడి వ్యవహారం. అంతే, వాడి చెయ్యి క్షణకాలంలో విరిగింది. ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. ప్రళయకాల రుద్రుడిలా మండిపోతున్నాడు రుద్ర కర్ర పట్టుకొని. చేయి విరిగిన వాడు గట్టిగా అరవడం మొదలుపెట్టాడు నొప్పితో. నొప్పిగా ఉందా? అలాంటి పెయిన్ వాళ్ళు కూడా ఫీల్ అయ్యారా? ఏదైనా ర్యాగింగ్ అంటే సరదాగా ఉండాలి కానీ హర్ట్ అయ్యే విధంగా ఉండకూడదు, అర్థమైందా అంటూ రుద్ర ఒక్కొక్కడికి చుక్కలు చూపెట్టాడు. రుద్ర చేస్తున్న ప్రళయం చూడలేకపోతోంది శతాక్షి. ఇంతలో ఒకడు, హే ఎవడ్రా నువ్వు? ఇది మా కాలేజీ, వాళ్ళు మా పోరీలు, మధ్యలో నువ్వెవడ్రా అంటూ అరిచాడు. అంతే, రుద్ర కళ్ళు నిప్పులు కురిపించాయి. పక్కనే ఉన్న కర్ర అందుకొని పరుగు పెట్టాడు వాడి వెనక. వాణ్ణి పట్టుకొని కాలర్ పట్టుకొని లాక్కొని వచ్చాడు. మీ కాలేజీలో చదివితే మీ పోరీలు అయిపోతారా? అయితే నీ చెల్లి తనూజ నా కంపెనీలోనే పనిచేస్తుంది అంటే నీ ఉద్దేశం ప్రకారం ఆ అమ్మాయి నాకేమవ్వాలరా? చూడండి, స్వాతి నా చెల్లి, ఇక శతాక్షి నా పిల్ల. ఎవడైనా ట్రై చేస్తే చమడాలు తీస్తా అంటూ షర్ట్ బటన్స్ పెట్టుకొని చెదిరిన హెయిర్ సరిచేస్తూ చెప్పాడు రుద్ర. శతాక్షి నోటి వెంట మాటలు లేవు. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అలాగే ఉండిపోయింది. స్వాతి కూడా రుద్ర మాటలు విని షాక్ అయి నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. నువ్వు నోర్ముయ్ అంటూ కప్పలా నోరు తెరిచిన స్వాతి నోరు మూశాడు రుద్ర. శతాక్షి కళ్ళ ముందు చేయాడించాడు గాల్లోనే రుద్ర. ఈ లోకంలోకి వచ్చింది అప్పుడు.
అతడు రుద్ర ఇండస్ట్రీస్కు CEO అంటూ స్టూడెంట్లో గుసగుసలు మొదలయ్యాయి. మన కాలేజ్కు ఫండ్స్ ఇస్తోంది, మెరిట్ స్టూడెంట్స్కు స్కాలర్షిప్ ఇస్తోంది కూడా అతడే అంటూ అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఎవరి క్లాసుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు కామ్గా. స్వాతి చెయ్యి ఒకవైపు, శతాక్షి చెయ్యి మరొక వైపు పట్టుకొని రుద్ర నడుచుకుంటూ వెళ్ళాడు. కారులో వెనుక కూర్చున్నారు స్వాతి, శతాక్షిలిద్దరూ. డ్రైవ్ చేస్తున్న రుద్ర మిర్రర్లో నుండి చూస్తూ, అయినా ఏంటిది స్వాతి, ఆడపిల్లలు వాళ్ళని వాళ్ళు డిఫెన్స్ చేసుకునే అంత ఫిట్గా ఉండాలి. ఎవరైనా వెధవలు మీ దారిలో అడ్డొస్తే పళ్ళు రాలగొట్టాలి, అర్థమైందా అంటూ మార్షల్ ఆర్ట్స్ ఇన్స్టిట్యూట్ ముందు కారు ఆపాడు. సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించమని తన ఫ్రెండ్ కామ్ కోచ్కు చెప్పాడు రుద్ర. మరుసటి రోజు నుండి కాలేజీ అవ్వగానే ఇద్దరు కోచింగ్కు అటెండ్ అయ్యేవారు. మరొక వైపు రుద్ర ఆఫీస్లో మీటింగ్ అరేంజ్ చేశాడు. ప్రాజెక్ట్ సక్సెస్ అవడంతో అందరినీ మీటప్ చేశాడు. కానీ టెండర్ కోడ్ ఎలా లీక్ అయిందో రుద్రకు తెలుసు. అతడే సతీష్. అతడి వైపు చూస్తూ, చూడు సతీష్ అంటూ రుద్ర సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఆ ఈవిల్ స్మైల్కు అర్థం అందరికీ తెలుసు. రుద్ర అలా వంకరగా నవ్వాడంటే ఎవరికో మూడిందని అర్థం. పక్కనే ఉన్న వరుణ్ రుద్ర ఈవిల్ స్మైల్ చూసి వెంటనే సతీష్కు ఊస్టింగ్ ఆర్డర్ చేతిలో పెట్టాడు. రుద్ర ప్రతి ఆలోచన వరుణ్ వెంటనే క్యాచ్ చేసేవాడు. రుద్ర పిఏగా సిన్సియర్గా ఉంటూనే రుద్రను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేసింది మనీషా. మరొక వైపు మనీషా ఒకరోజు చెప్ప పెట్టకుండా లీవ్ పెట్టింది. సీరియస్ అయిన రుద్ర వరుణ్ణి పిలిచి మనీషకు పేమెంట్ సెటిల్ చేసి ఉద్యోగం నుండి ఫైర్ చేయమని చెప్పాడు. రుద్ర, అనుకోకుండా మనీషా మదర్ చనిపోవడంతో వితౌట్ ఇంటిమేషన్ లీవ్ పెట్టింది. అంతేకాని కావాలని కాదు, నిందాక పర్సనల్గా నాకు కాల్ చేసి చెప్పింది అంటూ ఫైల్స్ తీసుకొని వెళ్ళిపోయాడు రుద్ర ఫ్రెండ్ అయిన వరుణ్. మనీష ఇంటికి వెళ్ళి రుద్ర తనపై కన్సర్న్ చూపించాడు. కొన్ని రోజుల బ్రేక్ తర్వాత మనీష తిరిగి ఆఫీస్కు వచ్చింది. రుద్ర మనీషను చూసి, అప్పుడే వచ్చేసావా మనీష, కొద్ది రోజులు బ్రేక్ తీసుకోవాల్సింది కదా అన్నాడు. మిమ్మల్ని మిస్ అయ్యాను సార్, ఎక్కువ రోజులు చూడకుండా ఉండలేకపోయాను అంటూ ఇండైరెక్ట్గా మాట్లాడుతున్న మనీష వైపు ఒక లుక్ ఇచ్చి వెళ్ళిపోయాడు రుద్ర. గతుక్కుమంది మనీష. ఇదంతా వరుణ్ గమనించాడు. మన రుద్రకు పడని వాళ్ళు ఎవరుంటారులే, కానీ వాడెవరికి అంత ఈజీగా పడడుగా ఈడియట్ అనుకుంటూ వెళ్ళిపోయాడు వరుణ్. శతాక్షికి నిద్ర పట్టక రుద్ర అన్న మాటలు పదే పదే గుర్తొచ్చి నవ్వుకుంది. రుద్రను చూసిన మొదటి రోజే శతాక్షికి కూడా రుద్రపై ఇష్టం కలిగింది. కానీ బయటపడలేదు. ఇప్పుడు రుద్ర నోటి వెంట తను నా పిల్ల అన్న మాటలే గుర్తుకు వస్తుంటే శతాక్షి ఒళ్ళంతా జల్లుమంది. ఇడియట్, నాతో చెప్పకుండా ఊరంతా అరిచి చెప్తున్నాడు అనుకుంటూ నవ్వుకుంది. రుద్ర డిన్నర్ చేసి బాల్కనీలో కూర్చున్నాడు.
శతాక్షికి నా మనసులో మాట చెప్పేయాలి అనుకుంటూ ఫోన్ చేశాడు రుద్ర. ఫోన్ డిస్ప్లేలో రుద్ర పేరు చూసి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసింది శతాక్షి. అక్కి, I love you, రేపే మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను అన్నాడు రుద్ర. ఇంత స్ట్రైట్గా రుద్ర చెప్పడంతో షాక్ అయింది శతాక్షి. కాసేపటికి తేరుకొని సంతోషపడింది. తల్లి లేని శతాక్షికి అన్నీ రఘురాం గారే. వెంటనే పరుగున వెళ్ళి తండ్రితో విషయం చెప్పింది. ఇంకా నీ మెడిసిన్ పూర్తవడానికి 1 year ఉంది కదా శతాక్షి, చూద్దాం, అబ్బాయిని రానివ్వు అని చెప్పారు రఘురాం. అయినా అబ్బాయి నీకు నచ్చాడంటే మంచివాడే అయ్యుంటాడు అన్నారు రఘురాం గారు. శతాక్షి మనసు తేలికపడింది. Satakshi Swathi self defence class నుండి తిరిగి వస్తూ ఉన్నారు. ఇంతలో హారన్ కొడుతూ కారులో రుద్ర వెనకాతలే వచ్చాడు. హాయ్ అన్నయ్య అంటూ పలకరించింది. రావే అంటూ రుద్ర కారెక్కేసింది స్వాతి. శతాక్షి మాత్రం ఆలోచిస్తోంది. ఓ మేడం గారిని నేనే పిలవాలి కాబోలు అనుకుంటూ రుద్ర కమోనక్కి అనగానే నవ్వుతూ శతాక్షి రుద్ర పక్కనే ఫ్రంట్ సీట్లో కూర్చుంది. స్వాతి షాక్ అయ్యి నోరు తెరిచింది. ఎప్పుడు బ్యాక్ సీట్లో కూర్చునే శతాక్షి ఇప్పుడు ఫ్రంట్ సీట్లో కూర్చునేసరికి అలాగే చూస్తూ ఉండిపోయింది. కప్పలా నోరు తెరిచింది. చాలు ఇక మొయ్ అన్నాడు రుద్ర స్వాతిని మిర్రర్లో నుండి చూస్తూ. అన్నయ్య మీ మధ్య చాలా నడుస్తుంది కదూ, ఒసే శతాక్షి నువ్వైనా చెప్పలేదు కదే అంటూ స్వాతి కయ్యమంది. నవ్వి ఊరుకుంది శతాక్షి. నీ పని కాదే, ఉండు, వీడి పని ముందు పెద్దమ్మతో చెప్తాను అంది స్వాతి ఉక్రోషంగా. హలో సిస్టర్, ఆల్రెడీ మా విషయం నైట్ అమ్మతో మాట్లాడేశాను. ఇంటికి ఒకసారి శతాక్షిని తీసుకురమ్మంది, అందుకే ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్తున్నాం అన్నాడు రుద్ర. మరోసారి నోరు వెళ్ళబెట్టింది స్వాతి. ఇంటికి చేరుకున్నారు ముగ్గురు. శారద గారిని చూడగానే ఎందుకో శతాక్షికి తనకు తల్లి లేని లోటు తీరుతుందేమో అన్న ఆశ కనిపించింది. ఆ కట్టు బొట్టు అచ్చం శతాక్షికు చిన్నప్పుడు తాను చూసిన తన తల్లి రూపమే గుర్తుకు తెచ్చింది. రామ్మ అంటూ శారద గారు శతాక్షికి ఇల్లంతా చూపించారు. రుద్ర ఫ్రెష్ అవ్వడానికి తన గదికి వెళ్ళాడు. మొదటిసారి ఇంటికి వచ్చావు అంటూ పాయసం ఇచ్చారు. మా పెద్దమ్మ చాలా బాగా చేస్తుంది తెలుసా, నాకు చాలా ఇష్టం అంటూ స్వాతి గిన్నె మీద గిన్నెలు ఖాళీ చేసింది. నవ్వుకున్నారు శతాక్షి శారద గారులు. చూడు శతాక్షి, ఇన్నాళ్ళు రుద్ర అసలు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు. చాలా సంబంధాలు చూసాము, కానీ ఈ కాలంలో ఆడపిల్లలపై వాడికి మంచి అభిప్రాయం లేదు.
ఎవరు వచ్చినా మా ఆస్తి చూసే వస్తున్నారని వాడి అభిప్రాయం. కానీ నిన్ను చూడగానే ఎందుకో వాడికి నీ అమాయకత్వం నచ్చింది అంటూ రుద్ర గురించి శతాక్షికి చెప్పింది శారద గారు. ఈరోజు నువ్వు ఇక్కడే భోజనం చేసి వెళ్ళాలి, సరేనా? రేపు నేను ఎలాగో వచ్చి మీ నాన్నగారితో మాట్లాడతాను అంటూ, అవును ఇంతకు రుద్రలో నీకు ఏం నచ్చింది అని అడగగానే శతాక్షి సిగ్గుపడుతూ, ఏమో రుద్రగారు పైకి కఠినంగా ఉన్న మనసు చిన్నపిల్లాడిలా ఉంటుంది. రుద్రలో ఉన్న ఆ పసితనం అంటే నాకు చాలా ఇష్టం అమ్మా అంటూ నాలిక కరుచుకుంది శతాక్షి. పర్లేదు అమ్మా అని నన్ను పిలిచావు అంటే మాకు దగ్గర అయ్యావనేగా. ఈ అత్తమ్మలు ఇకపై నువ్వు అమ్మని కూడా చూసుకోవచ్చు అనగానే శతాక్షి కళ్ళ నీళ్లతో శారద గారిని హత్తుకుంది ఒక్కసారిగా. చిన్నప్పుడే అమ్మ నాకు దూరమైంది. మా నాన్న నేను ఇదే మా ప్రపంచం. ఎందుకో మిమ్మల్ని చూడగానే నాకు మా అమ్మ గుర్తొచ్చింది. సారీ ఎమోషనల్ అయ్యాను అంది శతాక్షి కళ్ళు తుడుచుకుంటూ. పిచ్చి పిల్ల అంటూ శతాక్షి తల నిమిరింది శారద గారు. ఇదంతా చాటుగా రుద్ర చూస్తూనే ఉన్నాడు. తనలో తానే నవ్వుకున్నాడు. స్వాతి, నువ్వు వెళ్ళి శతాక్షికి ఇల్లంతా చూపించు అంది శారద గారు. పదవే అంటూ స్వాతి శతాక్షికి ఇల్లంతా చూపిస్తోంది. విశాలమైన ఇల్లు, గార్డెన్, స్విమ్మింగ్ పూల్ బాగా నచ్చేశాయి శతాక్షికి. పైకి వెళ్ళి ఒక్కో రూమ్ చూపిస్తోంది స్వాతి. రుద్ర చటుక్కున శతాక్షిని తన రూంలోకి లాగి డోర్ వేసేశాడు. షాక్ అయింది శతాక్షి. స్వాతి, మిగతా ఇల్లంతా నేను చూపిస్తాను, అమ్మ నిన్ను పిలుస్తోంది, నువ్వు వెళ్ళు అంటూ రుద్ర గదిలో నుండే చెప్పాడు. బయట ఉన్నదాన్ని పెద్దమ్మ పిలుపు నాకు వినపడలేదు కానీ వీడికెలా వినపడింది అనుకుంటూ బుర్ర కోక్కుంటూ వెళ్ళిపోయింది స్వాతి. ఏంటి రుద్రగారు ఇది? స్వాతి ఏమనుకుంటుంది? ఎవ్వరూ ఏమీ అనుకోరక్కి, చూడు ఇదే మన గది, ఎలా ఉంది అన్నాడు రుద్ర. గది నిండా రుద్ర గెలుచుకున్న అవార్డులు, ఫోటోలు కనిపించాయి. అన్నింటినీ తేరిపార చూసింది శతాక్షి. రుద్రగారు, ఈ ఫోటోలో అవార్డు తీసుకుంటున్నప్పుడు మీ ఏజ్ ఎంత అడిగింది శతాక్షి ఒక ఫోటోని చూపిస్తూ. అప్పుడా నా ఏజ్ 20 ఇయర్స్. అతి చిన్న వయసులో వచ్చిన అవార్డు అది. యూత్ ఐకాన్ రుద్ర అని రాసి ఉంది దాని మీద. చిన్నప్పుడే ఈ బిజినెస్ వదిలేసి డాడ్ సడన్గా హార్ట్ అటాక్తో దూరం అయ్యారు. లాస్లో ఉన్న బిజినెస్ను మళ్ళీ రన్ చేయడానికి చాలా టైం పట్టింది అంటూ అప్పటి విషయాలు చెప్పాడు రుద్ర. శతాక్షి అంతా విని ఆశ్చర్యపోయింది.
8 ఏళ్ల రుద్ర కష్టం అర్థమైంది. అక్కి లవ్ you అంటూ ఒక్కసారిగా శతాక్షిని హగ్ చేసుకొని ముద్దు పెట్టాడు రుద్ర. సడన్గా రుద్ర అలా చేసేసరికి ఒక్కసారిగా శతాక్షి ఒక్కటిచ్చింది రుద్రను. వెళ్ళి బెడ్పై పడ్డాడు రుద్ర. దిమ్మ తిరిగింది రుద్రకు. ఒసే అక్కి, నిన్ను సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవడానికి పంపించి తప్పు చేశానే అంటూ అరిచాడు. అయ్యో సారీ రుద్ర గారు, సెల్ఫ్ డిఫెన్స్ ప్రాక్టీస్ అలవాటైపోయింది, నాకు తెలియకుండానే ఇలా చేసేసాను, సారీ, గట్టిగా తగిలిందా అంటూ రుద్ర బుగ్గపై ముద్దు పెట్టింది శతాక్షి. ఇప్పుడు పోయిందా అంది మెల్లగా. శతాక్షి పెదవుల స్పర్శ తగలగానే నిజంగా మాయమైంది రుద్రకు నొప్పి. ఒక్కసారిగా నవ్వేశాడు రుద్ర. అమ్మయ్య కోపం పోయిందా అంటూ శతాక్షి రుద్రను అల్లుకుపోయింది. మొదటి ముద్దు, మొదటి కౌగిలి రుద్ర మనసు గాల్లో తేలిపోయింది. రేపు మా ఇంటికి మీరు కూడా వస్తున్నారా అని అడగగానే నేనెందుకు, ముందు అమ్మ వస్తుంది, అయినా మీ నాన్న ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా శతాక్షి నాదే అన్నాడు రుద్ర. శతాక్షి నడుం పట్టుకొని ముందుకు లాగి నీకు నాకు మధ్యలో ఎవరు అడ్డొచ్చినా ఊరుకోను అన్నాడు రుద్ర. మొదటిసారి రుద్రలో యాటిట్యూడ్ చూసింది శతాక్షి. వదులు, నొప్పిగా ఉంది అంటూ విడిపించుకోబోయింది. ఉడుం పట్టులా ఉన్న రుద్ర చేయిని విడిపించుకునే ప్రయత్నంలో తనకు తెలియకుండానే చెంప చెళ్ళుమనిపించింది శతాక్షి. రుద్ర షాక్ అయ్యి వదిలేశాడు. నెమ్మదిగా ఏం మాట్లాడకుండా శతాక్షి డోర్ ఓపెన్ చేసి కిందకు వచ్చేసింది. శారద గారు భోజనం రెడీ చేశారు. రుద్ర సీరియస్గా డైనింగ్ దగ్గర కూర్చున్నాడు. శతాక్షి మాత్రం, ఆంటీ నేను మళ్ళీ ఇంకోసారి వస్తాను, నాన్న నా కోసం తినకుండా వెయిట్ చేస్తుంటారు అంది శతాక్షి. సరే అయితే స్వాతి రుద్ర వాళ్ళిద్దరూ తినేసి నిన్ను డ్రాప్ చేస్తారులే, ఈ స్వీట్ తింటూ వాళ్ళిద్దరికీ కంపెనీ ఇవ్వమ్మా అంటూ స్వీట్ పెట్టింది శారద గారు. రుద్ర సీరియస్గా ఉండటంతో కళ్ళతోనే సారీ చెప్పింది శతాక్షి. నేను దాన్ని డ్రాప్ చేయను అన్నాడు రుద్ర. అదేంట్రా, శతాక్షిని ఒంటరిగా ఎలా పంపిస్తాము, తోడు వెళ్ళి దింపేసిరా అంది శారద. అవసరం లేదు, అది శివంగి అన్నాడు రుద్ర తన చెంప నిమురుకుంటూ. భోజనం అయ్యాక స్వాతి, శతాక్షి, రుద్ర కారులో బయలుదేరారు. ముందు స్వాతిని తన ఇంటి దగ్గర దింపేశాడు రుద్ర. రుద్ర ఏమీ మాట్లాడకుండా సీరియస్గా డ్రైవ్ చేస్తున్నాడు. రుద్రగారు ప్లీజ్ సారీ అండి అంటూ బ్రతిమాలింది శతాక్షి. రుద్ర ఎంతకీ మాట్లాడకపోయేసరికి శతాక్షికి ఏడుపొచ్చేసింది. కావాలంటే ఇప్పుడు నన్ను ముద్దు పెట్టుకోవచ్చు అని కళ్ళు మూసుకొని పెదాలు గుండ్రంగా చుట్టి రుద్ర నవ్వుతూ అక్కి అంటూ ప్రేమగా శతాక్షి నుదుటిపై ముద్దు పెట్టి it's okay బంగారం, నా అక్కి ఎప్పుడూ ఏడవకూడదు అంటూ శతాక్షి కళ్ళు తుడిచాడు. అమ్మయ్య కోపం పోయిందా, thanks అంది శతాక్షి నవ్వుతూ. మీ ఇల్లెక్కడా అడిగాడు రుద్ర. రూట్ చూపించింది శతాక్షి. కాసేపట్లో శతాక్షి ఇంటికి చేరుకున్నారు ఇద్దరు.
అంతే, రుద్రగుండె ఆగినంత పనైంది. ఇదేనా మీ ఇల్లు అంటూ తడబడుతూ అడిగాడు. హా ఇదే, లోపలికి రా రుద్ర, మా నాన్నను పరిచయం చేస్తా అనగానే మళ్ళీ కలుస్తాలే, రేపు అమ్మ ఎలాగో వచ్చి మాట్లాడుతా అందిగా, నేను కూడా తర్వాత మీ నాన్నను కలుస్తాను, బాయ్ అంటూ కార్ ఫాస్ట్గా బ్యాక్ చేసి వెళ్ళిపోయాడు రుద్ర. శతాక్షికి ఏమీ అర్థం కాక అయోమయంగా లోపలికి వెళ్ళిపోయింది. సార్ సార్ అన్న పిలుపుతో గతంలో నుండి బయటకు వచ్చాడు రుద్ర. సార్, ఈ ice cream parlour closing time అయింది, if you don't mind అంటూ వినయంగా అడిగాడు బాయ్. ఓ సారీ అంటూ రుద్ర బయటకు నడిచాడు. ఇంతలో రుద్ర ఫోన్ రింగ్ అయింది. రుద్ర పిఏ ఫోన్ చేశాడు. సార్, మీరు చెప్పినట్లుగానే శతాక్షి గారి ఇంటి బయట సీసీ కెమెరా పెట్టాం కదా, అందులో ఒక స్ట్రేంజ్ విషయం చూశాం సార్. ఆ క్లిప్పింగ్స్ ఇప్పుడే మీ మొబైల్కు షేర్ చేశాను చూడండి అంటూ కాల్ కట్ చేశాడు పిఏ. వెంటనే రుద్ర ఆ క్లిప్పింగ్స్ ఓపెన్ చేశాడు. అందులో ఉన్న క్లిప్పింగ్ చూసి షాక్ అయ్యాడు రుద్ర. ఆ వీడియోలో ఒక మనిషి శతాక్షి ఇంటి బయట నుండి చాటుగా ఆ ఇంట్లోకే చూస్తోంది. ఎవరి వ్యక్తి అనుకుంటూ జూమ్ చేసి చూశాడు. కానీ ఆ వీడియోలో ఆమె ముఖం స్పష్టంగా కనిపించడం లేదు. ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని రుద్ర ఆ వీడియోలో వ్యక్తి జుట్టు, బట్టలను చూసి అది ఎవరై ఉంటారా అని గమనించాడు. వీడియోలో వ్యక్తి ఆడమనిషి, ఒక 25 ఏళ్ళు ఉండొచ్చు. మనిషి మోడ్రన్గా ఉంది. ఆ వీడియోలో ఆమెను స్క్రీన్ షాట్ చేసి జూమ్ చేసి చూశాడు. అంతే, ఆమె చేతి మీద ఉన్న ఒక టాటూ కనబడి షాక్ అయ్యాడు. ఆ టాటూలో రుద్ర అన్న పేరు ఉంది. రుద్ర మైండ్ అంతా గజిబిజిగా తయారైంది. ఈమె ఎవరు? ఈమె చేతి మీద నా పేరుతో టాటూ ఉందేంటి? ప్రతిరోజు ఇలా ఒకే టైంకు ఎందుకని శతాక్షి ఉన్న ఇంటికి వెళ్తోంది? ఆమె ఎందుకని ఆ ఇంట్లోకి తొంగి తొంగి పదే పదే అలా చూస్తుంది? ఎవరై ఉంటుంది ఈవిడ? అసలు శతాక్షికి ఈమెకు ఉన్న సంబంధం ఏమిటి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎక్కడ ఏ క్లూ దొరుకుతుందా అని తన మైండ్కి పదును పెట్టాడు. పిచ్చెక్కిపోతోంది రుద్రకు. ఒక్క క్లూ కూడా దొరకటం లేదు. వెంటనే రుద్ర తన పిఏకు కాల్ చేశాడు. చూడు, ఆ వ్యక్తి ఆ ఇంటి బయట ఎందుకు పదే పదే వెయిట్ చేస్తుందో అర్థం కావటం లేదు. మరొక యాంగిల్లో కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయండి అంటూ కాల్ కట్ చేశాడు. సరే సార్, ఓకే అంటూ పిఏ కూడా కాల్ కట్ చేశాడు. హోటల్కి వెళ్ళి రిలాక్స్ అవుతున్న రుద్ర ఆలోచిస్తూనే ఉన్నాడు. ఆ వీడియో క్లిప్పింగ్ని పదే పదే తన ఫోన్లో చూసుకుంటున్నాడు. రుద్ర మైండ్లో ఒక ఫ్లాష్ లైట్లా ఒక ఆలోచన తళుక్కుమంది. మరి ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక ఎపిసోడ్ని వినడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening. అలాగే వచ్చే ఎపిసోడ్లో ఇక శతాక్షి ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉన్న ఆ ఆడ మనిషి ఎవరో తెలుసుకుందాం. Thank you. Bye bye.